సుందరీకరణ చేస్తారట. మనుషులు బతుకుడు ముఖ్యమా, సుందరీకరణ ముఖ్యమా? పేదవాళ్ళను కాపాడడం ముఖ్యమా, నీ సుందరీకరణ ముఖ్యమా? అదట అందరు ఇల్లు కూలగొట్టారు. ఇంకా ఉదాహరణ ఏంటంటే గరీబోళ్ళను ఓ 20,000 ఇల్లు కూలగొట్టి సుందరీకరణ చేస్తారు. అంటే ఆ 20,000 అంటే 1,00,000 మంది జీవితాలు ఆగం చేసి, 1,00,000 మందిని రోడ్డు మీద వారేసి, ఇటు ఆటో కార్మికులు పట్టించుకోవు, రైతుల్ని పట్టించుకోవు, మహిళల్ని పట్టించుకోవు, పెన్షన్దారులను పట్టించుకోవు, ఉద్యోగుల గురించి ఆలోచన చేయవు. దీన్ని దేన్ని పట్టించుకోవడం కానీ దాన్ని సుందరీకరిస్తారు. ఎక్కడికే సామెత ఉంటుండే, ఇంట్లో ఒంట్లే గుండుకు సమర్ లేదు కానీ కొట్టంకాడ పోయి 12 దీపాలు పెట్టేసిందట. ఒంట్లే గుండుకు సమర్కు అవకాశం లేదు, కొట్టంకాడ 12 దీపాలు పెట్టేసిన అన్నాడట. రేవంత్ రెడ్డి కథ కట్టున్నది. నువ్వు అసలు ఎస్సీ ఎస్టీ హాస్టల్లో బుక్కెడు అన్నం పెట్టడం నాయన అంటే 6 నెలలకే పిల్లలకు అన్నం పెట్టినందుకు పైసలు ఇస్తారు. అవ్వ తాతలకు 4,000 ఇస్తాను నరితివి, ఇంకా 2,000 పింఛను కూడా చక్కగా రాకపోయి ఇప్పటికి. ఇది మాట్లాడమయ్యా అంటే నేను 1,00,000 కోట్లతో మూసి కడతా అని వాళ్ళందరినీ హైదరాబాద్లో డ్రామా కొడుతున్నారు, డ్రామాలు చేస్తున్నారు. ఇలా నేను అందుకే ఈ సందర్భంగా మళ్ళీ ఇక్కడి నుంచి కోరుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, చనిపోయిన 56 మంది ఆటో కార్మికులకు 5-5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని కాపాడండి. ఈ రాష్ట్రంలోని ఆటో కార్మికులందరికీ ఒక్కొక్కరికి నెలకు 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను నిలబెట్టండి. ఆటో కార్మికుల పిల్లలు చదవడానికి ఒక గురుకుల పాఠశాల పెట్టి వారి పిల్లల్ని చదివించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మళ్ళా పట్టుకుంటాం, రేపు అసెంబ్లీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, రేపో మాపు మళ్ళా గట్టిగా అడుగుతాం, మీ తరఫున అసెంబ్లీలో నిలదీస్తాం ఈ ప్రభుత్వాన్ని పెట్టి. ఆ రోజు యానంటే చచ్చిపోతుంటుండే రేవంత్ రెడ్డి, ఓ తెగ ఇక్కడ ఎగురుతుండే. మరి ఇప్పుడు 56 మంది ఆటో కార్మికులు చచ్చిపోయిండ్రు. రేవంత్ రెడ్డికో ఈ కాంగ్రెస్ మంత్రికో ఒక్కరికన్నా వచ్చి మాట్లాడేయడానికి మనసు రావట్లేదా? మీకు టైం దొరకలేదా? ఒక ఆటో కార్మికుడిని పరామర్శించి ధైర్యం చెప్పి మేమున్నామని నమ్మకాన్ని కల్పించడానికి మీకు చేతనైతలేదా అని అడుగుతా ఉన్నా. అంటే ప్రతిపక్షంలో ఉండే మాట్లాడితే ఇవాళ ఎందుకు మాట్లాడు? మీరు తీసుకున్న చర్యల వల్ల, మీ నిర్ణయాల వల్ల వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, వాళ్ళని కాపాడండి అని చెప్పి మేము ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వాళ్ళని కాపాడండి. ఎంత ఇప్పుడు ఏమైంది, పొద్దు నుంచి పొద్దుగాల కడితే ఆ ఇన్స్టాల్మెంట్ కట్టడానికి కష్టమవుతున్నది. ఆ బ్యాంకులో తెచ్చిన అప్పు కట్టడానికి, వడ్డీలు కట్టడానికి, ఇల్లు కిరాయి కట్టడానికి ఇబ్బంది అయితే పిల్లల చదువు ఎట్లా, కడుపులో పొట్టకెట్లా? ఇది ఆలోచన చేయాలన్నా వద్దా? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్నారు. నిన్నేం రూపాయి.